నాకేమొద్దు, నా కాన్స్టిట్యున్సీకి, నా కొడుకు గెలిచిన కాన్స్టిట్యున్సీకి 300 కోట్లు ప్రమాణం మీ అందరి తోడు చెప్తాను, శివుని తోడు చెప్తాను. నాకే పదవి వద్దు, ఏం చేయాలి పదవి తీసుకో. చెడ్డ అయితే మీకు అందరికీ రే, నేను మీకు చెడ్డగా తెలుసుకోలే. 20 కోట్లు పెద్దవాడు ప్రతి మండలానికి 20 కోట్లు, 200 కోట్లు మున్సిపాలిటీకి. మున్సిపాలిటీ భ్రష్టు పట్టించినారు, భ్రష్టు పట్టించినారు. ఈ ఊరు కూడా భ్రష్టు పట్టించినారు. నేను లైట్లు వేసుకున్న పరిస్థితుల్లో లేరే మీరు. నేను ఏఏలో నున్నా మర్నాడు లోపల వేస్తా, కానీ ఏ మీరు మీరంతా వస్తారని నా వెంబడి కేసు పెడతారు. నాకు కావాల కేసు. 96 నుంచి 97కి పోవాలంటే మీరు చెప్పినారు కదా, లైట్లు వేపిస్తారు, రెడీ పెట్టినా ఊర్లో, మీ ఊర్లో లైట్లు పోయినట్టు వేపిస్తా, నా దగ్గర ఉన్నాయి. అది కూడా చెప్తా, నాకు ఎట్లొచ్చిన లైట్లు కూడా అది కూడా చెప్తా. నేను పూలు కానీ చాలా కానీ కప్పుకోను, ప్రతి సంవత్సరం డబ్బా పెడతా. పోయినసారి ఈసారి పెట్టలే, వద్దన్నారు. అది డబ్బా పెడితే నీకు ఫుల్ అయింది స్వామి, వాడు ఫుల్ అయినాడు చూడు. అంటే ఆ లైట్లకు ఏనాడు పెట్టిన డబ్బా అందరు 5 రూపాయలు 10 రూపాయలు వేసిపోతే 3,20,000 వస్తే కొంత నేను 80,000 వేసుకొని నేను ఒక్క పైసా కూడా ఎప్పుడు వేస్ట్ చేయను. నేను ఈరోజు కూడా దండ ఎవరో దండ తెచ్చిచ్చినారు. ఇప్పుడు ఆడోళ్ళు పిల్లలు ఎవరు, ఎరుకులోళ్ళు పిల్లోళ్ళు ఎవరో వేసుకోలే, అది ఏమీ రాదు. నేను నిజం చెప్తాను, నాకు తెలిసి ఎట్లా చేయాలో, యా ఊరు ఎట్లా చేయాలో. ఏడు కొత్త పొద్దున ఆ రోడ్డు చెప్పే కానీ శివాలయం రోడ్డు మీ తాత చేసినాడా? శివాలయం తాత మీ తాత చేసినాడా? ఈ ముందు బాగుపడింది ఎవరు? పెద్దరెట్లు, పెద్దరెట్లు బాగుపడినారు. ఆ టీచర్ ఉండే డ్రిల్ మాస్టరు, అన్నా నువ్వు అదన్నా నువ్వు ఇదన్నా, కొడుకులేమో ఇద్దరు అక్కడ చేసింది చేసుకొని వెళ్ళా. నేను ఎవరికి భయపడినా మీకు భయపడతా, మీకు భయపడతా. పోలీస్ గీలీస్ అంటే మనం జాంతానాయి, కలెక్టర్ జాంతానాయి. నిన్న కూడా విగ్రహము నిలబెట్టినారు. ఒకటే చెప్పిన, లే సోమవారం లోపల లే చేయాలరా అన్నా. నిన్న ఓపెన్ చేసిపోయినారు.
వాళ్ళ లైట్గా నేను కూడా పెడతా అంటే ముగ్గురు పోటీ ఈసారి వద్దన్నా. ఈసారి రెడీ అయినారు పాపం దివాకరు, పాపం రెడీ అయినాడు. ఈసారి ఏది చేయదలుచుకోలే. ఇంకోటి తెలుసలేదు, ఇప్పుడే ఫ్లెక్సీ ఫ్లెక్సీ అంటే ఈసారి మా ఫ్లెక్సీలు కూడా మేము పెట్టుకోలేదు. ఎందుకంటే రైతాంగం కానీ ప్రజలు కానీ సంతోషంగా లేరు కాబట్టి పెట్టలేదు. సంతోషం లేదు మనుషుల్లో, మనుషుల్లో సంతోషం లేదు. అందుకే ఒక్క ఫ్లెక్సీ లేదు. పోయి చూడు తాడిపత్రిలో ఒకటే చెప్పిన, రే ఆ ఫ్లెక్సీ వేస్తే 3000 రూపాయలు ఖర్చు అవుతుంది, చేతగాని వాళ్ళకి ఇంత ఒక పూట అన్నం పెట్టండి అని చెప్పిన. మేము ఫ్లెక్సీ మనుషులం కాదు, మేము ఫ్లెక్సీ మనుషులం కాదు, మీతో పాటు ఒక వ్యక్తి మేము. రండి తాడిపత్రికి రండి చూద్దాం. 100 ఇళ్ళు ఉంటే 100 ఇళ్ళ మనుషులు చెప్తా, 1000 ఉంటే 1000 ఇళ్ళ మనుషులు చెప్తా. ఎంత ఆప్యాయంగా ఉంటారు తెలుసా? నేను పోతే మా ఊర్లో జనము అంతమంది. నేను దేవుడిచ్చిన వరం ప్రమాణంగా దేవుడిచ్చిన శివునితో చెప్తున్నా. ప్రతి ఒక్కరు ఈయన తాత అనబట్టినారు, పిల్లలు తాత అనబట్టినారు, అందరినీ అంటారు తాత అని. మరి నాకు యోగం వచ్చింది. ప్రతి ఆడపిల్ల వస్తుంది దగ్గరికి, అన్నా అంకల్ అంటారు, లేకపోతే ఇక పెద్దోళ్ళు అంటారు. అందరూ నన్ను పలకరిస్తారు. నేను నిజంగా చెప్తున్నా, ధన్యుణ్ణి. దేవుడిచ్చిన వరం TADIPATRI కాన్స్టిట్యున్సీ నాకు ఎవరికి ఇది రాదు కూడా. మీరు కష్టపడండి, రాదు మీకు. ఎందుకో నాకు ఆ దేవుడిచ్చిన వరం. నేను ఒకటే చెప్తానా, నేను నా కుమారుని చెప్పడంలే, మేము పెరిగిన విధానమే వేరే. ఎప్పుడు కూడా ఒకరి సొమ్ము కోసం అది ఆశించలే. మీరే చెప్పండి, ఎక్కడ పోతుంది? రెడీగా ఉండండి, డబ్బులు రెడీగా పెట్టుకోండి. నీళ్ళు అమ్ముకోరా అని దాన్ని ఏదో పంచాయతీ వాడంటే మీరు చేసుకుంటారా? ఇక్కడ కూడా కళ్యాణ మండపం, ఇదే కళ్యాణ మండపం, ఇది కట్టిన రోజే నరసింహస్వామి కళ్యాణం కట్టిన తిమ్మ చెరువులో నిన్న 8 లక్షలు వచ్చింది. సంవత్సరం సంవత్సరం ఆక్షన్ వేస్తే 8 లక్షలు. మళ్ళీ పక్కన కడతామని రెడీ అయింటే పోలీసులు తీసుకుపోయి అడ్డుకున్నారు. ఇప్పుడు 38 లక్షలుంది. ఒక నరసింహస్వామి కొండ మీద అంత డబ్బులుంటే ఇక్కడ మనం పోయేటప్పుడు 10,50,000 కళ్యాణ మండపం దగ్గర. ఇప్పుడు కూడా చెప్తున్నా, మీకు తెలియదు, రాసి పెట్టినా బుక్కులో రాసి పెట్టినా ఎన్ని పెళ్ళిళ్ళైనాయో రే ఎవరో వాడిని ముందే చెప్తున్నారే. మీ ఇంటికాని జర్ర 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 ఈడ్చుకొని వచ్చే వసూలు చేస్తా. ఏమనుకుంటారు ఎవరబ్బా సొమ్మదే? ఆడ నీళ్లకు 28 లక్షలు కనెక్ట్ చేసి జనరేటర్ తెప్పియాలనే ఉద్దేశంతో నేను కనెక్ట్ చేసిన. ఇదే ఎస్సీ కాలనీలో నేను ఓపెన్ చేసిన వాటర్కు. ఎంత కటకటలాడుతాను ఈ ఊరు. నేను ఎప్పుడు కూడా ఈ పొద్దు నాకు తాడిపత్రిలో ఎందుకు ఓటేస్తారు? ఎందుకు ఓటేస్తారు? నిన్న కూడా మొన్న ఎలక్షన్ వరకు నాకే మెజారిటీ, మళ్ళీ మున్సిపాలిటీ నిలబడితే నేనే నన్నే గెలిపించినారు. ఎందుకు? ఎప్పుడు మీకోసమే ఆర్నిశలు. పెద్ద ఓటు ఊరు, మంచి ఊరు, ఒక నాసిచ్చే ఊరు కాదు ఈ ఊరు. కొద్దిగా కమ్యూనిస్టు భావాలు ఉండే ఊరు. ఎందుకంటే పక్కనే తరివేల నాగిరెడ్డి గారిని ఇష్టపడిన ఊరు. ఏ ఊరికి పుణ్యం లేదు, గాంధీ గారు వచ్చిన ఊరు, బ్రహ్మాండమైన ఊరు. నేను రూపాయి వేస్తే మీరు అర్ధ రూపాయి వేసే ఊరు ఇది. మంచికి మరో పేరుకి పెద్దవాడు ఎవరిని ఎప్పుడు గిల్లాడు? గిల్లరే, ఎప్పుడు ఎవరిని గిల్లుకోలేదే. ఈసారికి గిల్లినారు. నువ్వు అమ్ముతే ఏం చేసినారు? కమిషన్ తీసుకున్నారు. అసలు అదే మిడుతూరు రోడ్లో గుత్తెనూరులో ఏమే మేము 480 ఓట్లతో ఓడిపోతే, అదే పంచాయతీ ఎలక్షన్ పెడితే, ఎంపీటీసీ ఎలక్షన్ పెడితే 140 ఓట్లతో గెలిచినామంటే 480 ప్లస్ 100 ఎంత ఎందుకు పోయినాయి? మీ ఎమ్మెల్యేకి ఎకరాకు 3 లక్షలంట. ఏ ఎవరికి పోయి ఎవరికి ఏం సంబంధం వీళ్ళకు? అందుకే పోయినది, ఊరికి పోలే, మొత్తం నాశనం చేసినారు ఈ ఊరిని, ఈ మండలాన్ని. అన్ని మండలాలు కానీ ఈ ఊర్లో ఉచ్చి పచ్చికుండే ఊరు. ఎవరిని కూడా ఎవరు పోయి ఇంకోరిని పాలు అడిగేవాళ్ళు కాదు, డబ్బులు అడిగేవాళ్ళు కాదు. అట్లా ఊరిని నాశనం చేసి పెట్టారు. ఎక్కడికి పోరు? ప్రతి ఒక్కటి ఎవరెవరు ఏమేమి వాడుకున్నారో మొత్తం మనం అంతా చేసి మన ఊరికి మళ్ళీ దాన్ని ఖర్చు పెడదాం. మీరందరు రెడీనా? బాయ్. దయచేసి చెప్తున్నా, ఈరోజు ఇంతవరకు ఎవరు ఇట్లా మీటింగ్ పెట్టినారు? పెట్టి 420 మంది వచ్చినారు. 420 ఇంటూ 4 ఎంతప్పా?